అందరు ఫ్రెండ్సే.
సరే సరే, ఎవ్వరు కొట్టుకోకూడదు, అందరు కలిసి ఉండాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు విశ్వమాత సేవా ఫౌండేషన్ తరఫున పరుచూరి వారి వీధి నవాపేటలో ఉన్న నగరపాలక సంస్థ గవర్నమెంట్ స్కూల్ నందు మనం ఉన్నామండి. మన విశ్వమాత సేవా ఫౌండేషన్ తరఫున మొన్న స్వచ్ఛ భారత్ రోజు నేను వీళ్ళకి మాటిచ్చాను, ఎవరైతే ఫస్ట్ వస్తారో, క్లాస్ ఫస్ట్ వచ్చారో వాళ్ళకి నేను గిఫ్ట్ ఇస్తానని. మాట తప్పకుండా ఈరోజు చుండూరు సుబ్రహ్మణ్యం గారి సహకారంతో వీళ్ళకి ఆ గిఫ్ట్లు ఇస్తున్నాను. అంతేకాకుండా ఈ పిల్లలకి ఈరోజు పెద్దల పట్ల మర్యాదగా ఉండడం ఎలా అనేది చిన్న వాక్యంతో చెప్తాను. మనం మన తల్లిదండ్రులకి ఎలా గౌరవం ఇస్తామో అలాగే మన చుట్టుపక్కల ఉండే అవేర్నెస్, అంటే పక్క పక్కన నైబర్స్ ఉంటారు కదా, అంటే ఇంటి పక్కన వాళ్ళు, వాళ్ళని కూడా మనం మర్యాదగా చూసుకోవాలి. ఎవరైనా కింద పడిపోయారు, మనం చూస్తూ ఉన్నప్పుడు ఎవరైనా కింద పడిపోయారు అంటే వెంటనే స్పందించాలి. స్పందించి వెంటనే వాళ్ళకి చెయ్యి ఇవ్వడమో, నీకు చేతనైతే పెద్దవాళ్ళు అనుకో పక్కన వాళ్ళని పిలవడమో చెయ్యాలి, సరేనా? ఇలాంటివన్నీ చిన్న చిన్న టిప్స్ మీకు చెప్తూ ఉంటా. వచ్చినప్పుడల్లా ఒక టిప్స్ చెప్తా. ఈ రోజు నుంచి మీ పక్కనుండే మీ స్నేహితుల్ని రే అంటే అసభ్యంగా మాట్లాడకూడదు, బ్యాడ్ వర్డ్స్ అస్సలు వాడకూడదు. స్కూల్కి వచ్చాము అంటే మన గుడ్ వర్డ్స్ తోటి మనం ఉండాలి. ఇంటికి పోయి కూడా మీ మమ్మీ వాళ్ళు, మీ అమ్మ వాళ్ళు, మీ నాన్న వాళ్ళు మాట్లాడుకుంటే మాకు మేడమ్స్ చెప్పారు ఈ బ్యాడ్ వర్డ్స్ వాడకూడదని, మీరు మాట్లాడితే మేము ఒప్పుకోం, మేము చదువుకోం, మీరు మాట్లాడితే మేము చదువుకోమని మీ తల్లిదండ్రులకి మీరు చెప్పాలి ఏదైనా బ్యాడ్ వర్డ్స్ వాడితే, సరేనా? మీరు వాళ్ళకి ఆదర్శం అవ్వాలి. చిన్నప్పుడు ఏం నేర్చుకుంటామో పెద్ద అయితే కూడా మనకు అదే అలవాటు అవుతుంది. అందుకని చిన్నప్పుడు మంచి స్నేహం, మంచి స్నేహంతో మెలగాలి, మంచి చదువులు చదువుకోవాలి. తల్లి, తండ్రి, గురువు, దైవం. తల్లిదండ్రులకి మనం మర్యాద ఇవ్వాలి. వాళ్ళు ఉదయాన్నే లేపగానే మనం లేవాలి. నేను లేవను అనకూడదు. వాళ్ళు టీవీ చూడొద్దు అంటే మనం చూడకూడదు. వాళ్ళు చూ చూడమన్నప్పుడు కొద్దిసేపు చూడండి, ఎక్కువసేపు ఆడుకోవడానికి ప్రయత్నించండి. ఆడు ఆటలతో పాటు చదువుకోవడానికి టైం ఇవ్వండి. ఈరోజు ఇక్కడికి ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన ఇక్కడ హెడ్ మాస్టర్ శోభారాణి గారికి, మరియు ఇక్కడ టీచర్ గంగాధర్ చౌదరి గారికి, మరియు ఇంకో టీచర్ సీత సీత గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఇంత అవకాశం ఇచ్చినందుకు మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను మేడం. ప్రతిసారి ఏదో ఒక టైంలో క్లాస్ క్లాస్ ఫస్ట్ ఎవరో పిలుస్తారు.
ఫస్ట్ ఆకాష్.
ఫొటోస్ తీయమ్మా. పాప గిఫ్ట్.
నీకు చూడు, వాటర్ బాటిల్ వచ్చింది కదా. ఈసారి ఎంతమంది ఫస్ట్ వస్తే అంతమందికి ఇస్తా. ఒకటే మార్క్స్ వచ్చినా అందరికి ఇస్తా ఏదో ఒక గిఫ్ట్, సరేనా? పోటీ పడి చదవాలి ఎవరికి వాళ్ళు. రిపబ్లిక్ డే నిన్న అయింది, కానీ నిన్న రాలేకపోయాను కాబట్టి ఈరోజు ఇస్తున్నా.
Thank you చెప్పరా? Thank you చెప్పరా?
కానీ బాగా చదవాలి. Thank you చెప్పాలి. Thank you చెప్పు. Welcome, good bye. నువ్వు ఎప్పుడు ఫస్ట్ రావాలి, సరేనా?
Second class Shanya. Second class ఇంకొకరు కూడా వచ్చారమ్మా, ఆనంద్. జోషిక్, జోషిక్ దమ్మా.
ఫొటోస్ తీయమ్మా చాలు. చూడు, వీళ్ళకి ఈ బాటిల్స్. మనం నెల్లూరు నవాబ్పేట నగరపాలక సంస్థ ప్రాథమిక పాఠశాల పరుచూరు వారి వీధిలో ఉన్నాము. ఇక్కడ చదివే చిన్నపిల్లలకి నేను మాట ఇచ్చానండి, ఫస్ట్ వచ్చిన వాళ్ళకి గిఫ్ట్ ఇస్తానని. చుండూరు సుబ్రహ్మణ్యం గారు వీళ్ళకి ఆ గిఫ్ట్లు డొనేట్ చేశారు. ఎప్పుడు ఈ పిల్లలతో నేను మమేకమై ఉంటాను, ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలు అంత ఉన్నవాళ్ళు అయి ఉండరు అనేది నా భావన. కానీ ఇక్కడ టీచింగు అంతా చాలా బాగుంటుంది. పిల్లలకి ఏదైనా అవసరం అయితే మనం ఏదైనా చేయాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. వీరికి ఈ స్కూల్కి కొన్ని చైర్స్ అవసరం, అందువల్ల మనము మన ఫౌండేషన్ తరఫున చైర్స్ ఇస్తామని మాట ఇచ్చాము. తొందరలోనే ఇస్తాము. చూడండి, హాయ్ చెప్పండి పిల్లలందరూ. చాలా చిన్నపిల్లలండి. చిన్నప్పుడే మనము ఇలాంటి ప్రోగ్రామ్స్ చేస్తూ వాళ్ళు సేవా మార్గంలో నడుచుకునేటట్టు మనం చేయాలని ఉద్దేశంతో నేను విశ్వమాత సేవా ఫౌండేషన్ తరఫున చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తూ ఉంటాను. చూడకూడదు, సరేనా? ఎందుకంటే
మ్యామ్, నేను వన్ మినిట్ చూస్తున్నాను రోజు.
ఏంటి ఫోనా టీవీయా? వన్ మినిటా? అంటే ఇట్టని ఇట్టనే లోపల అయిపోద్ది వన్ మినిట్. అబద్ధాలు చెప్తున్నావు. అవునా, వెరీ గుడ్. నువ్వు స్కూల్లో ఉండవా? ఏమి జలుబు జ్వరం అయితే మీ మమ్మీ ఎందుకు పంపిస్తుందిరా నిన్న? రారాదక్క, రండి సార్.
ఇప్పుడు ఇప్పుడు దాన్ని నన్ను మీరు చేసి చూపించాలి. హ్యాండ్ వాష్ ఎలా చేసి కూర్చోండి. ఫోటో తీసేయండి. ఈరోజు వీళ్ళకి స్టీల్ వాటర్ బాటిల్స్ ఇచ్చాను. దేనికి అంటే ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్లో నీళ్లు తెచ్చుకుంటే మంచిది కాదు అని. మీరు అది మీ మమ్మీకి వాళ్ళకి ఇంట్లో మీ మమ్మీ వాళ్ళకి చెప్పండి, నాకు ప్లాస్టిక్ బాటిల్లో వాటర్ వద్దు, స్టీల్ బాటిల్లో వాటర్ ఇవ్వాలి అంటే. ప్లాస్టిక్ బాటిల్లో తాగితే మనకి చాలా రుగ్మతలు వస్తాయి కాబట్టి స్టీల్ బాటిల్స్ని వాడండి, ప్లాస్టిక్ బాటిల్స్ వద్దని మీ మమ్మీలకి మీరు చెప్పాలి. మీ అమ్మలకి మీ నాన్నలకి మీరు చెప్పి అవేర్నెస్ తేవాలి. సరేనా? ఓకేనా? సరే, నా మాటలు అయిపోతుంది.
పరిగెడుతుంటే కాలమే మన బ్రతుకో చోటే ఆగింది కదరా. ట్రెడ్మిల్ పై పరుగై.